Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
ఏమైందో ఏమో కానీ ఇటీవల కాలంలో అక్రమ సంబంధాల కారణంగా హత్యలు అడ్డగోలుగా పెరిగిపోతున్నాయి. ఇక్కడ అక్కడా అని కాదు, దేశవ్యాప్తంగా రోజు ఏదో ఒక చోట భార్య భర్తను చంపడమో భర్త భార్యను చంపడమో కామన్గా మారిపోయింది. తాజాగా ఓ వివాహిత ఏకంగా తన ప్రియుణ్ణి ఇంటికి పిలిపించుకునే సరసాలాపాల్లో తేలియాడింది. సకాలంలో రాడనుకున్న భర్త రానే వచ్చాడు. ఆ తతంగాన్నంతా కల్లారా చూశాడు. ఆవేశంతో రగిలిపోయాడు. ఆ సమయంలో తప్పు చేసి దొరికిపోయిన భార్య పశ్చాత్తాపడాలి కానీ పైశాచికంగా ప్రవర్తించింది. ప్రియుడి సాయంతో తనకు తాళి కట్టిన భర్తనే అత్యంత దారుణంగా హతమార్చింది. ఆ తర్వాత డ్రైనేజీలో డెడ్ బాడీని పడేసింది. ఏమీ తెలియనట్టు నటించింది. కానీ నేరం ఎక్కువ రోజులు దాయలేదు కదా. పోలీసులు తమదైన శైలిలో విచారిస్తే అసలు విషయం ఒప్పుకుంది. ప్రియుడితో పాటు కటకటాల పాలైంది. ఈ దారుణ ఘటన ఎక్కడ జరిగిందో చూద్దాం. హర్యానా రాష్ట్రంలోని రెవారి జిల్లా జూడి గ్రామానికి చెందిన రవీనా, భీవానీ ప్రాంతానికి చెందిన ప్రవీణ్ 2017లో పెళ్లి చేసుకున్నారు. వీళ్లకు 6 ఏళ్ల కొడుకు కూడా ఉన్నాడు. ప్రవీణ్ డ్రైవర్గా చేస్తున్నాడు. రవీనా స్మార్ట్ ఫోన్ ఎక్కువగా వాడుతుంటుంది. సోషల్ మీడియాలో కొత్త పరిచయాలు, రీల్స్ చేయటం అంటే రవీనాకు చాలా ఇంట్రెస్ట్. ఈ విషయంలో భార్యాభర్తల మధ్య తరచూ గొడవలు కూడా జరిగాయి. ఈ క్రమంలోనే ఏడాదిన్నర క్రితం రవీనాకు ఇన్స్టాగ్రామ్లో సురేష్ అనే ఒక యూట్యూబర్ పరిచయమయ్యాడు. ఆ పరిచయం కాస్త కొన్ని నెలలకు వివాహేతర సంబంధంగా మారిపోయింది. ఇద్దరూ కలిసి యూట్యూబ్లో షార్ట్స్ చేశారు. మార్చి 25న రవీనా, ఆమె ప్రియుడు రవీనా ఇంట్లోనే శృంగారం చేస్తూ ఆమె భర్తకు అడ్డంగా దొరికిపోయారు. ఈ విషయంలో భార్యాభర్తల మధ్య పెద్ద గొడవే జరిగింది. ప్రవీణ్ ఉండగా తమ కామకలాపాలు సాగవని భావించిన రవీనా, ఆమె ప్రియుడు సురేష్ ప్రవీణ్ను చంపాలని నిర్ణయించుకున్నారు. అదే రోజు రాత్రి భర్త హత్యకు రవీనా ప్లాన్ వేసింది. ప్రవీణ్ ఇంట్లో నిద్రిస్తుండగా ప్రియుడు సాయంతో చున్నీతో ఉరి బిగించి రవీనా తన భర్తను హత్య చేసింది. అర్ధరాత్రి సమయంలో స్థానికులంతా నిద్రిస్తున్న సమయంలో ప్రవీణ్ మృతదేహాన్ని బైక్పై పెట్టుకుని సురేష్, రవీనా 6 కిలోమీటర్ల అవతల డ్రైనేజీలో పడేశారు. సురేష్ కనిపించకపోవడంతో అతని గురించి కుటుంబ సభ్యులు, స్థానికులు ఆరా తీశారు. రవీనాను అడగ్గా ఎక్కడికెళ్లాడో తనకేం తెలియదని బుకాయించింది. ఆమెపై అనుమానం వచ్చిన పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు సీసీటీవీ ఫుటేజీలు పరిశీలించగా రవీనా ఆమె ప్రియుడు చేసిన ఘోరం బయటపడింది. ప్రవీణ్ డెడ్ బాడీతో వీళ్ళిద్దరూ బైక్పై అర్ధరాత్రి వెళ్తున్న దృశ్యాలు సీసీ కెమెరాల్లో చిక్కాయి. వెళ్లే సమయంలో వీళ్ళిద్దరి మధ్యలో కనిపించిన ప్రవీణ్ 2 గంటల తర్వాత ఇద్దరే తిరిగి రావటాన్ని పోలీసులు సీసీ ఫుటేజ్లో గమనించారు. ప్రవీణ్ను చంపి మాయం చేసిందని రవీనా ఆమె ప్రియుడేనని తేల్చేశారు. మార్చి 28న ప్రవీణ్ డెడ్ బాడీ లభ్యమైంది. పోలీసులు రవీనా ఆమె ప్రియుడు సురేష్పై హత్యా కేసు నమోదు చేసి జైలుకు పంపారు. ఏది ఏమైనా ఓ మహిళ కామం నిండు ప్రాణాన్ని తీసింది. 6 ఏళ్ల కుర్రాడిని అనాథను చేసింది. సాధారణంగా పోలీసులంటే చాలా మందికి ఒక రకమైన అభిప్రాయం ఉంటుంది. ఎక్కువ మంది పోలీసులంటే కఠినాత్ములు అనుకుంటారు. ఈ మధ్యకాలంలో ఫ్రెండ్లీ పోలీసింగ్ అంటూ కొంత పోలీసుల పట్ల అభిప్రాయం మారుతోంది. కానీ ఒకప్పుడు పోలీసులంటే చాలా మందికి భయంగానే ఉండేది. ఇక గ్రామాల్లో అయితే అమాయక రైతులు పోలీసుల పేరు చెప్పగానే జంకేవారు. నేరస్తుల పట్ల పోలీసులు చూపే తీరు వల్ల వాళ్లపై ఆ అభిప్రాయం ఏర్పడింది. అయితే పోలీసుల గురించే ఇలా ఉంటే ఇక ప్రత్యేక పోలీస్ దళంపై దారుణమైన అభిప్రాయం ఉంటుంది. ఎందుకంటే సమస్యాత్మక ప్రాంతాల్లో గొడవలు జరిగినప్పుడు పోలింగ్ సమయాల్లోనే వారు ప్రత్యక్షమవుతారు. ఆ టైంలో వారు అత్యంత కఠినంగా ఉంటారు. దీంతో వారంటే జాలి దయాలేని కాకీలు అనుకుంటారు అందరూ. కానీ విధి నిర్వహణలోనే తాము కఠినంగా ఉంటామని, మామూలు సమయంలో మేము మనుషులమే అని నిరూపించారు ఓ స్పెషల్ ఫోర్స్ పోలీసులు. అంతేకాదు, వారు చేసిన పనికి సోషల్ మీడియా మొత్తం అభినందనలతో ముంచెత్తుతోంది. ఏంటా పోలీసులు చేసిన మంచి పని అనుకుంటున్నారా? చూడండి, వ్యవసాయం అంటేనే గ్యారెంటీ లేని పెట్టుబడి. దుక్కి దున్నిన నాటి నుంచి పంట చేతికొచ్చి అమ్మి సొమ్ము చేసుకునే వరకు అనుక్షణం ఆపద పొంచి ఉన్న ఏకైక యజ్ఞం వ్యవసాయం. ప్రస్తుతం తెలంగాణ వ్యాప్తంగా వరి పంట చేతికొచ్చి కల్లాల్లో ఆరబోశారు. ధాన్యం ఎండిన తర్వాత కొనుగోలు కేంద్రాలకు కానీ రైస్ మిల్లులకు కానీ తరలిస్తుంటారు. కల్లాలు అందుబాటులో లేని చోట రైతులు రోడ్లపై ఒక పక్కగా వడ్లు ఆరబోస్తున్నారు. అయితే నల్గొండ జిల్లా హాలియా మున్సిపాలిటీ పరిధిలోని అలీనగర్లో ఓ రైతు తన ధాన్యాన్ని రోడ్డుపై ఆరబోశాడు. అనుకోకుండా మంగళవారం మధ్యాహ్నం ఒక్కసారిగా గాలివాన విజృంభించింది. నోటికాడుకొచ్చిన పంట వర్షం పాలవుతుందనే బాధతో అటూ ఇటూ పరుగెడుతున్న ఆ రైతును అటుగా వస్తున్న పోలీసు ప్రత్యేక దళం పోలీసులు గమనించారు. అప్పటి వరకు వారు నిడమనూరు మండలం బొకవంతలపాడులో రోడ్డుపై చేపట్టిన ధర్నా చెదరగొట్టేందుకు వెళ్లి తిరిగి వస్తున్నారు. ఒకవైపు వర్షం, మరోవైపు రైతు ఒక్కడే ధాన్యాన్ని రక్షించేందుకు పడుతున్న తిప్పలు చూసి వారంతా చలించిపోయారు. తామంతా రక్షణగా నిలిచారు. వాహనాన్ని తక్షణమే ఆపి అందరూ కలిసి ధాన్యంపై పట్టాలు కప్పి పంటను కాపాడారు. ఈ ఘటనను ఎవరో సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. కాకీలకు కాఠిన్యమే కాదు, కరుణ జాలి కూడా ఉంటాయని ట్యాగ్ చేశారు. ఆ వీడియో ఇప్పుడు వెంటనే వైరల్ అయిపోయింది.
జై జవాన్ జై కిసాన్ అంటూ కామెంట్ల వర్షం కురిపిస్తున్నారు నెటిజన్లు. ఏదేమైనా ఆ పోలీస్ అన్నలు చేసిన పనికి ఆ రైతు పంట దక్కింది. మరి ఈ వీడియోపై మీరేమంటారో కామెంట్ చేయండి.
కోర్టు తీర్పు మార్చిన పిచ్చుక, కలెక్టర్ను కదిలించిన పిచ్చుక, ప్రభుత్వాన్ని కదిలించిన పిచ్చుక. మనుషులు ఎవరైనా లిఫ్ట్లోనో ఏదైనా గదిలోనో ఇరుక్కుపోతే ఎలా ఉంటుంది? ఊపిరిపోయినంత పనవుతుంది. ఎప్పుడు ఎప్పుడు బయటకు వస్తామా అని ప్రాణం అరచేతిలో పెట్టుకుని బిక్కుబిక్కుమంటూ సాయం కోసం ఎదురు చూస్తాం. సేమ్ అలాగే ఓ పిచ్చుక ఒక బిల్డింగ్ లో చిక్కుకుంది. దాన్ని కాపాడేందుకు స్థానికులు పెద్ద యుద్ధమే చేయాల్సి వచ్చింది. ఏకంగా కోర్టు మెట్లు ఎక్కాల్సి వచ్చింది. కలెక్టర్ స్వయంగా రావాల్సి వచ్చింది. ఏంటా ఇంట్రెస్టింగ్ పిచ్చుక కథ ఇప్పుడు చూద్దాం. కేరళ కన్నూరులోని ఉల్లికల్ గ్రామంలో ఓ బట్టల దుకాణం ఉంది. అయితే 6 నెలల క్రితం ఆ దుకాణ భాగస్వాములు గొడవపడి కోర్టుకు వెళ్లారు. దీంతో విచారణ జరిపిన న్యాయస్థానం సదరు దుకాణాన్ని సీల్ చేసింది. ఎవరూ అందులోకి వెళ్లకూడదని ఆదేశాలు జారీ చేసింది. ఇక అప్పటి నుంచి ఆ దుకాణం మూసే ఉంచగా ఏప్రిల్ 7వ తేదీ రోజు అనుకోకుండా ఓ పిట్ట అందులోకి ప్రవేశించింది. ముఖ్యంగా షట్టర్ ముందు వైపు గాజు గ్లాస్ ఉండగా ఆ రెండింటి మధ్య ఇరుక్కుపోయింది. ఇలా ఆ దుకాణంలో చిక్కుకుపోయిన పిచ్చుకకు బయటకు ఎలా రావాలో తెలియక నానా ఇబ్బందులు పడింది. ముఖ్యంగా తీవ్రంగా చప్పుడు చేస్తూ తన బుజ్జి ముక్కుతో ఆ గాజు గ్లాసును పగలగొట్టేందుకు ప్రయత్నించింది. అది చూసిన పక్షి ప్రేమికులు కాపాడేందుకు రంగంలోకి దిగారు. కానీ అక్కడే పెద్ద చిక్కు వచ్చి పడింది. ఆ బిల్డింగ్ ను కోర్టు సీజ్ చేయడం వల్ల పిచ్చుకను కాపాడే అవకాశం లేకపోయింది. అయితే ఆ బుజ్జి పిచ్చుక మాత్రం తన చిట్టి ముక్కుతో అద్దాన్ని పొడుస్తూ అటువైపుగా వచ్చే వారి కోసం దీనంగా చూస్తూ ఉండిపోయింది. కరిగిపోయిన స్థానికులు ఎలాగైనా ఆ పిచ్చుకను కాపాడాలనే నిర్ణయానికి వచ్చారు. చట్ట వ్యతిరేకంగా ఆ బిల్డింగ్ డోర్ పగలగొడితే కేసు అవుతుందని భయపడ్డారు. అధికారులకు ఫిర్యాదు చేశారు. ఘటనా స్థలికి వచ్చిన స్థానిక అధికారులు తమ చేతిలో లేదని తేల్చేశారు. దీంతో జిల్లా కలెక్టర్ను ఆశ్రయించారు ఆ పక్షి ప్రేమికులు. దీంతో కదిలి వచ్చిన కలెక్టర్ పిచ్చుకను చూసి చలించిపోయారు. ఎలాగైనా పిచ్చుకను రక్షించాలనుకు బిల్డింగ్ ను సీజ్ చేసిన కేసును తిరగతోడారు. మళ్లీ కోర్టు మెట్లు ఎక్కారు. జడ్జిని ఒప్పించారు. కేవలం ఆ పక్షిని మాత్రమే కాపాడేందుకు ఆ బిల్డింగ్ ను తెరచేందుకు ప్రత్యేక అనుమతి తెచ్చారు. దీంతో రంగంలోకి దిగిన అధికారులు హుటాహుటిన బిల్డింగ్ తాళాలు తెరిచారు. అంతవరకు చిన్న రంధ్రం ద్వారా ఆ పిచ్చుకకు స్థానికులు నీళ్లు, గింజలు అందించడంతో ఆరోగ్యంగానే ఉన్న పిచ్చుక తాళాలు తెరవగానే తుర్రుమని ఎగిరిపోయింది. అక్కడున్న వారందరి ముఖాల్లో చిరునవ్వు చింది.